గౌరవ శాసనసభ్యులు శ్రీ గద్దె రామ్మోహన్ గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తమ్ముడు యంగ్ లీడర్, ఫస్ట్ టైమే మంత్రి పదవిని అలంకరింపజేసుకున్న వ్యక్తి, తను తీసుకున్న సబ్జెక్ట్ని 100కి 100% సక్సెస్ఫుల్గా చేస్తూ మన రాష్ట్ర ప్రగతిని ప్రతిష్టని ముందుకు తీసుకెళ్లేదానికి నారా చంద్రబాబు నాయుడు గారి సైన్యంలో ఒక ముఖ్యమైన మంత్రిగా ఉన్న తమ్ముడు కొండపల్లి శ్రీనివాస్ గారిని మనస్ఫూర్తిగా ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి ఇచ్చేసిన వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్న మాకందరికీ పెద్దలు, ప్రభుత్వానికి మంచి అడ్వైజరు రామనాథం గారికి, అదేవిధంగా ఈ స్కూల్ ప్రిన్సిపాల్ గారు, డెడికేటెడ్ ప్రిన్సిపాల్ గారు క్లారా గారు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడా లేని ఫలితాలని ఈ స్కూల్ ద్వారా ఉత్తీర్ణతలో కానీ, వాళ్ళని చక్కగా ట్రైన్ చేయడంలో కానీ, వాళ్ళకున్న లోపాన్ని సరిదిద్దే విధంగా వాళ్ళు మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి చేస్తున్న శ్రమ ఆవిడకి మనస్ఫూర్తిగా అందరూ పాదాభివందనాలు తెలియజేస్తున్నా. అలాంటి పిల్లలతో మరి చక్కగా వారిని తీర్చిదిద్దుతున్న సక్సెస్ రేటు కూడా ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటి స్థానంలో ఉంది. ఇవాళ ఆ స్కూల్ విజయవాడలో ఒక ల్యాండ్ మార్క్, అడ్రస్ మార్క్ కూడా అలాంటి గొప్ప స్కూల్ని నిర్వహిస్తున్న క్లారా గారికి, అదేవిధంగా మాధురి గారు, అట్లూరి మాధురి గారికి, అదేవిధంగా దీనికి స్పాన్సర్ చేసిన వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, చేసిన పిల్లలకి ఆశీర్వచనాలు తెలియజేస్తూ, తల్లిదండ్రులకి నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ఒక ట్యాబ్ చూస్తే అది పిల్లల్లో ఎడ్యుకేషన్ ఎంత ముందుకు తీసుకెళ్తుందో మనందరం అర్థం చేసుకోగలుగుతాం. రోజు టీచర్ చెప్పేదిని ఆలోచన చేసిన దానికంటే ట్యాబ్లో మరింత అట్రాక్టివ్గా వాళ్ళు సబ్జెక్ట్ నేర్చుకుని మరింత ఉత్తీర్ణత పెంచుకోవడానికి, వాళ్ళ యొక్క నాలెడ్జ్ని పెంచుకోవడానికి, ఆ నాలెడ్జ్తో వాళ్ళు మంచి పౌరులుగా తీర్చిదిద్దబడి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే శక్తిని సంపాదించడానికి ఉపయోగపడే ఈ ట్యాబ్ని దాన్ని స్పాన్సర్ చేసిన వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా వారికి నేను కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఇవాళ ఏ కంపెనీ అయినా తోటి వారికి సహాయం చేయాలి, వారికి వచ్చే లాభాల్లో కొంత భాగాన్ని అవసరమైన వారికి, నీడి ఉన్న వాళ్ళకి చేస్తే అది అంత సమాజం అంతా కూడా సమానంగా తయారవడానికి అవకాశం కల్పించే కార్యక్రమం. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి కార్యక్రమాల ద్వారానే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, మనందరం ఎవరైతే మంచి స్థితిలో ఉన్నారో వాళ్ళందరూ కూడా కింద స్థితిలో ఉన్న వాళ్ళకి ఆసరాగా తీసుకుని వాళ్ళు కూడా లిఫ్ట్ చేసి సమాజంలో అందరూ సమాన స్థితిలో తీసుకురావడానికి చేసే ప్రయత్నం అది నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మార్పు. ఆయన ఇవాళ కాదు, 40 సంవత్సరాల నుంచి అనేకమైన ఫలితాలని ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి చూపించి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపడంలో కానీ, పిల్లలకు ఉద్యోగాల కల్పనలో కానీ, అదేవిధంగా వ్యాపారాల్లో ముందుకు వెళ్లే విధానంలో కానీ అన్ని రకాలుగా ఈ రెండు రాష్ట్రాల్ని అభివృద్ధి చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆలోచన ప్రకారం ఇవాళ ఈ కంపెనీలు కూడా ముందుకు వచ్చి ఈ స్పాన్సర్ చేసి ఆ పిల్లల్ని అభివృద్ధి పథంలో నడపడానికి చేసే యొక్క ఈ సహాయం మరవలేనిది, అది ఎవరు కూడా రుణం తీర్చుకోలేనిది. ఆ వాళ్ళకి మరింత ఇలాంటి కార్యక్రమాలు మరింత చేసి ఎవరైతే అవసరం ఉందో వాళ్ళకి సహాయం చేసే కార్యక్రమాలు చేసే శక్తి ఆ భగవంతుడు ఆ కంపెనీలకు మరింత ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి ఒక పవిత్రమైన కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కూడా ఇచ్చినందుకు ఆర్గనైజర్స్కి, మేడం గారికి ప్రత్యేకంగా, అదేవిధంగా సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై చంద్రబాబు.